ఈరోజు నేను కాకరకాయ ఉల్లికారం చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. కాకరకాయ ఫ్రై తినుంటారు, కాకరకాయ పచ్చడి, కాకరకాయ పులుసు అలా చూసుంటారు. ఈ రోజు అయితే నేను కాకరకాయ ఉల్లికారం అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్. యాజ్ యూజువల్గా మనం ఫ్రై చేసుకోవాలి, కట్ చేసుకొని పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ప్రాసెస్ మాత్రం ఒక టూ టు త్రీ మినిట్స్ మాత్రమే, చాలా ఈజీ అనమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చేసిన తర్వాత మీరే అంటారు, వావ్ ఇంత ఈజీనా, ఇంత టేస్ట్గా ఉంది అని చెప్పి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు. సో నేనైతే ముందుగా ఒక హాఫ్ కేజీ కాకరకాయలు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. పైన పీల్ అయితే ఏం తీయలేదు, ఇలాగే ఉంచేసుకున్నాను, పైన ఏం తీయలేదు, కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఆల్రెడీ ప్యాన్ పెట్టుంది, మార్నింగ్ ఏదో చేశాను. సో అదే ప్యాన్లో మళ్ళీ ఇంకా చేసేస్తున్నాను అనమాట. ఫ్రై చేసుకుందాం ఫస్ట్. మామూలుగా కాకరకాయ ఫ్రైకి లేదా కాకరకాయ పులుసు అట్లా ఏదన్నా, పులుసు కాదు కాకరకాయ ఫ్రై ఇంకా కాకరకాయ పచ్చడి అట్లా ఏదైనా చేయాలి అంటే ముందు మజ్జిగలో లేదా చింతపండు వేసి ఉడకబెట్టుకుంటారు. అలా ఉడకబెట్టే పని లేదు, జస్ట్ మనం డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. జస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్రై చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం వేసి వేయించుకుందాము. ఇవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి చిన్న ప్యాన్ తీసుకున్నాను కాబట్టి ఒక టూ టైమ్స్ అలా వేయించుకుందాము. ఫస్ట్ కొన్ని అయితే వేసేస్తున్నాను, ఒక హాఫ్ వేసేసుకుంటున్నాను. ఈ హాఫ్ వేగిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేసుకుందాము. జస్ట్ ఒకసారి కలుపుకుందాం. మీ అందరికీ తెలిసిందే కదా, కాకరకాయలు ఫ్రై అవ్వడానికి కొంచెం అయితే టైం పడుతుంది. ఇదే ప్రాసెస్కి మెయిన్ టైం తీసుకునేది ఇదే అనమాట. రిమైనింగ్ అంతా చాలా ఈజీ. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం వేసుకొని వేయి వేయించుకోవడమే. కొంచెం టైం పడుతుంది కాబట్టి వెయిట్ చేద్దాము. టైమ్స్ అయితే వేయించుకున్నానండి, అయిపోయాయి. సెకండ్ టైం తీస్తున్నాను. మరీ గట్టిగా అయిపోయి ఇట్లా గలగలలాడేటట్టు అయితే చేసుకోవద్దు. సో ఇది ఇలా ఉంచి ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఏం చేస్తున్నాను అంటే ఒక నాలుగు లేదా ఐదు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. చిన్నవి కాదు, జస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా జస్ట్ హాఫ్ చేసుకొని వేసేసుకోవడం. ఇలా హాఫ్ ఉంటుంది కదా, ఇలా హాఫ్ చేసుకొని మిక్సీలో వేసుకుందాము. ఇలా ఉల్లిపాయలు కట్ చేసి జార్లో వేసుకున్నాను. దీనితో పాటుగా కొంచెం బెల్లం కూడా వేసుకుంటున్నాను. నేను మేము మా ఇంట్లో కొంచెం స్వీట్గా తింటాము. ఇందులోకి కాకరకాయ ఉల్లికారంలోకి కొంచెం స్వీట్ ఉంటేనే బాగుంటుంది. సో అందుకని బెల్లం వేసుకుంటున్నాను. మీరు తినే క్వాంటిటీని బట్టి మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. నేనైతే కొంచెం వేస్తున్నాను.
నేనైతే కొంచెం వేసాను. ఇప్పుడు దీంతో పాటుగా కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. కొంచెం అంటే మొత్తం ముక్కలకి సరిపోయేలాగా. ఇందులో మనం కారం కూడా యాడ్ చేస్తామండి ఈ జార్లో. సో ఈ కారమే మెయిన్ కాబట్టి ముక్కలకి ఇందులో ఎంత కారం పడుతుందో అంత చూసి వేసుకోవాలి, సరిపోయినంత. మోస్ట్లీ సరిపోయేలాగా వేసేసుకోవడమే. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. జస్ట్ మిక్సీ గ్రైండ్ చేసుకొని వస్తాను. ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇదేంటి ఇప్పుడు ఆనియను, బెల్లము, సాల్ట్ అంతే. ఇప్పుడు ఇందులో కారం కూడా యాడ్ చేసుకుందాం. ఇంతే సింపుల్ అండి. మనం కట్ చేసుకునేవి కష్టపడి అయ్యో తరిగి పెట్టుకోవాలి, తాలింపుకి ఈ కూరగాయలు ఆ కూరగాయలు ఉల్లిపాయలు తరిగి పెట్టుకోవాలి, అలాంటిది ఏమి ఉండదు అనమాట. చాలా సింపుల్. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి మీరు కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను మళ్ళీ మిక్సీ పట్టుకొని వస్తాను. ఉల్లికారం అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఇది మనం తాలింపు వేసుకుందాము. సో ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఇందాక నేను కాకరకాయలు ఫ్రై చేసుకున్నాను కదా, అదే ప్యాన్లో ఆయిల్ ఇందాక నేను ఫస్ట్ తీసుకునేటప్పుడే క్వాంటిటీ కొంచెమే తీసుకున్నానండి. డీప్ ఫ్రైకి లాగా మరీ ప్యాన్ నిండుగా ఆయిల్ పోసేసి అలా తీసుకోలేదు. మరీ కొంచెం కాదు, మరీ ఎక్కువ కాదు. తర్వాత కర్రీకి కూడా సరిపోయేలాగా, అంటే తాలింపు వేయడానికి కూడా సరిపోయేలాగా తీసుకున్నాను. సో ఇప్పుడు నేను అది తీసే పని లేదు, అలా అని నాకు ఎక్కువ అయిపోదు, కరెక్ట్గా ఉంది. సో ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు అండ్ కరివేపాకు యాడ్ చేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా ముప్పావు టేబుల్ స్పూన్ తాలింపు గింజలు యాడ్ చేశాను. ఒక రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. వాటితో పాటుగా కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు వే కరివేపాకు వేసిన తర్వాత మనం ఉల్లికారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వేసింది జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ అండి. స్మెల్ మాత్రం అదుర్స్ అనమాట, చాలా బాగా వస్తుంది. ఇంట్లో కూర ఏమీ లేనప్పుడు జస్ట్ ఉల్లికారం వరకు చేసుకుని కూడా దోశ ఇడ్లీలోకి వేసుకోవచ్చు. అన్నంలో కూడా వేడివేడి అన్నము, నెయ్యి, ఉల్లికారం కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు కలుపుకుందాం ఒకసారి. కొంచెం కుక్ అయితే సరిపోతుంది. మనం బెల్లం వేస్తాం కాబట్టి బెల్లం వేసిన తర్వాత మరీ ఎక్కువగా ఇట్లా నూనెలో వేయించుకుంటే కూడా గట్టిగా అయిపోతుంది. Just two to three minutes అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కాకరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం.
కాకరకాయ ముక్కలు కూడా వేసేసాను. కాకరకాయ ముక్కలు వేసేసి ఒకసారి కలుపుకోవడమే. మీ అందరికీ డౌట్ రావచ్చండి, మీరు పసుపు వేయలేదు కారం కదా తాలింపు వేసారు అనుకోవచ్చు. పసుపు కూడా ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు జస్ట్ మనం దోశ ఇడ్లీలోకి ఉల్లికారం వేసుకుంటే మనం పసుపు యాడ్ చేసుకోం కదా, లైక్ that ఇది కూడా అంతే అనమాట. సో నేనైతే ఏమి యాడ్ చేయట్లేదు. కొంచెం కారం ముక్కలకు పట్టే వరకు ఉంచుకోవడమే. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, చూస్తేనే తినాలనిపిస్తుంది అనమాట. చూసారు కదా కాకరకాయ ఉల్లికారం చాలా బాగుంటుంది. జస్ట్ టూ మినిట్స్ ఇలా వదిలేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సో అయిపోయిందండి, కంప్లీట్గా మగ్గిపోయింది. ఇంకైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సో సింపుల్గా కాకరకాయ ఉల్లికారం అయితే ఇదనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అనమాట. అప్పటికప్పుడు కాకరకాయ అంటే యాక్చువల్గా కాకరకాయ అంటే ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఏదైనా సరే ప్రాసెస్ చేయడానికి అమ్మ కాకరకాయ టైం పడుతుంది కదా అనుకుంటాము, కానీ కాకరకాయ ఉల్లికారం అలా కాదు. జస్ట్ మనం కట్ చేసుకొని ఫ్రై చేసుకోవడం వరకే టైం తీసుకుంటుంది. రిమైనింగ్ జస్ట్ మనం ఆనియన్స్ మిక్సీ పట్టుకొని ఆనియన్, బెల్లం, ఉప్పు, కారం మిక్సీ పట్టుకొని తాలింపు వేసేసుకోవడమే, అంతే సింపుల్. కాకరకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోతుంది. సో మీ అందరికైతే ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక కొత్త వీడియోతో అయితే వచ్చేస్తాను. Until then, bye bye, see you.